అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, లైవ్కి అయితే వచ్చేసాను. హలో, లైవ్లో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. మీకున్న డౌట్స్ ఏమైనా అయితే నన్ను అడగొచ్చు, నేనైతే క్లారిఫై చేస్తాను. Hello, good morning. టిఫిన్లు అయిపోయినాయా? లేదంటే వంటలు కూడా అయిపోయినాయా? సండే స్పెషల్ ఏం చేశారు? ఈరోజు మీ ఇంట్లో నాన్ వెజ్ అయితే చేసుకున్నారా? సండే అంటే కంపల్సరీగా చాలామంది నాన్ వెజ్ అయితే చేసుకుంటారు కదా. హలో, హాయ్. ఇంకా ఎవరు జాయిన్ అవ్వలేదు. ఓకే, టైం తీసుకోండి. నేను లైవ్లో జాయిన్ అయినట్టు మీకు అప్డేట్ కూడా ఇవ్వలేదు. అప్డేట్ ఇస్తే అచ్చి రావట్లేదు అనమాట నాకు. ఆ రోజు లైవ్ చేయడానికైతే అస్సలు కుదరట్లేదు. హలో, హాయ్ హాయ్ అండి. తెలుగు ఎక్స్పెరిమెంట్ మీకు ఛానల్ ఉందా ఏంటి? Hello, good morning. నోవా? Okay okay okay, లేదా? ఓకే. ఇంకా ఏంటి, ఏ ఊరు, ఎక్కడి నుంచి చేస్తున్నారు మీరు? మీరు నా సబ్స్క్రైబరేనా? లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Okay, thank you. మీరు ఏపీనా, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు? ఎక్కడో నాకు మీకు చెప్పడం ఇష్టమైతే తప్పకుండా షేర్ అయితే చేసుకోండి. ఓకే.
ఓకే. నాగమణి అంటే గీత వాళ్ళ సిస్టర్ నాగమణా మీరు? నిన్న మన లైవ్‌లో జాయిన్ అయిన గీత వాళ్ళ సిస్టర్ నాగమణి అని అనుకుంటున్నాను మరి నేనైతే. కాదా? ఓకే. అవునా కాదా చెప్పండి. ఓకే. ఓకే అమ్మా. ఎలా ఉంది నీ బిజినెస్ బాగుందా? వర్క్స్ ఎలా జరుగుతున్నాయి? నిన్న మన లైవ్‌లో జాయిన్ అయిన రోహిణి వ్లాగ్స్ అనే ఆవిడ మన లైవ్‌లో అయితే జాయిన్ అయింది. కానీ నేను రోహిణి వ్లాగ్స్ అని ఛానల్ చూద్దామని యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తే చాలామంది వచ్చారు. అందులో ఆవిడ ఎవరో నాకు తెలియలేదు. హాయ్ రోహిణి, ఈ రోజుగా నువ్వు లైవ్‌లో జాయిన్ అయితే తప్పకుండా నాకు నీ ఛానల్ లింక్ అయితే నాకు కమెంట్‌లో పెట్టు, చూస్తాను. ఈ లైవ్‌లో వద్దు, ఆల్రెడీ నా ఛానల్ ఏదో ఒక వీడియో కింద అయితే పెట్టు నువ్వు. ఓకేనా? ఈ రోజు వచ్చిన వీడియో కింద అయితే పెట్టు. ఈ రోజు కన్నా నువ్వు లైవ్‌కి రాకపోతే రేపైనా సరే పెట్టు, నీవు ఫ్రీగా లేకపోతే చూస్తాను నేను. హలో, టిఫిన్ అయిపోయిందా? లేదంటే వంట అయిపోయిందా? హాయ్ మంజుష, ఎక్కడికి వెళ్ళిపోయావు? లైవ్లో జాయిన్ అవ్వలేదు ఈరోజు నువ్వు. సండే స్పెషల్స్ చేస్తూ ఉండిపోయావా ఏంటి? హలో, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వీడియో అయితే రిలీజ్ అయింది, తప్పకుండా చూడండి మీరు. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది అదైతే. నిన్న లైవ్లో చెప్పాను నేను హెయిర్ క్లిప్ అయితే తయారు చేశానని చెప్పి, అదైతే ఆ లైవ్లోనే డిస్క్రిప్షన్లో అయితే పెట్టాను, తప్పకుండా చూడండి. నిన్న లైవ్లో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, 2 వీడియోస్ లింక్ అయితే ఇచ్చాను అనమాట. కావాలంటే మీరు చూసి అలా తయారు చేసుకోవచ్చు.
ఓకేనా? ఈరోజు సండే, ఎవ్వరూ ఫ్రీగా లేనట్టున్నారు. చాలామంది ఆడవాళ్ళు అయితే వంటల్లో బిజీ అయిపోతారు ఆబ్వియస్లీ, ఎందుకంటే పిల్లలు, హస్బెండ్స్ అందరు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి అందరికీ. హాయ్ వీరా, హాయ్ అమ్మా, హాయ్ హాయ్ హాయ్. ఆడవాళ్ళు అయితే వంటల్లో బిజీ అయిపోతారు. స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు అయితే మాత్రం నిద్రలో బిజీ అయిపోతారు. ఎందుకంటే సండే అంటే వాళ్ళు ఏమనుకుంటారో నిద్రపోవడానికి ఉందనుకుని నిద్రపోతారు పాపం. ఎందుకంటే ప్రతిరోజు మార్నింగే లేస్తారు కదా, దానికోసం ఈ ఒక్కరోజైనా సరే కంటి నిండా నిద్రపోదామని నిద్రపోతారు. ఇది కరెక్ట్ అయితే ఓకే అని ఒక కమెంట్ పెట్టండి ఎవరైనా సరే నా లైవ్లో ఉంటే. అవును సండే మా పిల్లలు కానీ మా వారు కానీ, I mean job చేసే వాళ్ళు అయితే ఎక్కువసేపు నిద్రపోతారు. అదే వ్యవసాయం అనుకో ఇంకా ఎప్పుడు అంత లేట్గా లేవడానికి అయితే అసలు ఉండదు. హలో, లంచ్ ఇంకా చేయలేదమ్మా, ఇంకా లంచ్ టైం అయితే అవ్వలేదు కదా, 12, 12:30 ఆ టైంలో అయితే చేస్తాను. మీరు లంచ్ చేస్తారేంటి? లంచ్ రెడీ చేశాను, ఇంకా లంచ్ అయితే తినలే. ఓకేనా? తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకో అమ్మా, ఓకేనా? ఓకే, వీడియోస్ చూస్తున్నావా మన వీడియోస్? లేదంటే కొత్తగా లైవ్లో జాయిన్ అయ్యావా? హలో, మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా? చిన్న చిన్న తుప్పర్లేనా, పెద్దగా వర్షాలు అయితే పడుతున్నాయా? మాకైతే పెద్ద వర్షాలు లేవు, చిన్నగా తుప్పరు పడుతుంది. ఒక్కొక్క రోజు ఈవినింగ్ కొద్దిగా వర్షం పడుతుంది, మళ్ళీ తగ్గిపోతుంది.
ఏంటి ఈరోజు సండే స్పెషల్ ఏంటో ఎవ్వరూ చెప్పలేదు నాకు ఇప్పటి వరకు. సండే స్పెషల్స్ రెడీ చేయడంలో ఉండిపోయారా ఏంటి మీరు అందరూ? పొద్దున్న టిఫిన్లు ఏం చేశారు? సండే కూడా స్పెషల్ టిఫిన్ అయితే ఉంటుంది. అదే ఎక్కువ టైం పడుతుంది కదా ప్రాసెస్. ఆ టిఫిన్స్ అయితే చేస్తూ ఉంటారు చాలామంది. పూరియే నా దృష్టి. ఈ రోజైతే నేను జొన్న రొట్టె అయితే చేశాను అనమాట. అది కూడా కొద్దిగా టైం తీసుకుంటుంది కానీ పర్వాలేదు. టైంకి టీ, టిఫిన్, లంచ్, డిన్నర్ చెయ్యాలి. పెద్దవాళ్ళం కదా, తప్పకుండా టైంకి కూడా చేసేస్తాను నేను, అస్సలు లేట్ చేయను. మీరు కూడా లేట్ చేయొద్దు, టైంకి తినేయండి. టైంకి తినేయాలనేది పెద్దవాళ్ళకే కదా, చిన్నవాళ్ళకి కూడా అదే వర్తిస్తుంది అనమాట. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా టైంకి తినండి, హెల్తీగా ఉండండి. మనం ఎంత కష్టపడ్డా ఎంత పని చేసినా తినడానికే, తిన్న తర్వాతే మిగిలిన పనులన్నీ చేసుకోండి. కానీ తినడమే పని కింద అయితే అస్సలు పెట్టుకోవద్దు, ఓకేనా? ఎవరో చెప్పింది ఒకటి గుర్తొస్తుంది నాకు, ఏంటంటే బ్రతకడానికి తినాలి కానీ తినడానికి బ్రతకూడదని. ఒకప్పుడు అన్ని రకాలు స్వీట్స్ తినేసి రకరకాలు తినేసి అబ్బా చాలా ఎక్కువ చేసేసుకున్నాము, భలే చేసుకున్నాము, మన దగ్గర చాలా డబ్బులు ఉండడం వల్ల అన్నీ కొనుక్కున్నాము, అన్నీ తినేసాము, ఆ రెస్టారెంట్స్కి వెళ్ళిపోయాము, లేదంటే రోజు నాన్ వెజ్ తినేస్తున్నాము అని హ్యాపీ ఫీల్ అయ్యే రోజులప్పుడు. ఇప్పుడైతే అలా కాదు, ఎంత డైట్ చేస్తే అంత గొప్ప, ఎంత ఫుడ్ తక్కువ తీసుకుంటే అంత హెల్దీ, ఎంత మన పొట్టకే ఖాళీ ఇస్తే అంత గొప్ప. హాయ్ రోహిణి, జాయిన్ అయ్యావా? Okay, hi hi hi, how are you? Fine అమ్మా, నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? నేను చెప్పింది నువ్వు విన్నావా లేదో? నీ ఛానల్ రోహిణి వ్లాగ్స్ అని నేను సెర్చ్ చేస్తే చాలా ఛానల్స్ వచ్చినాయి, అందులో నీ ఛానల్ ఏదో నాకు తెలియలేదు. నీ ఛానల్ నా ఛానల్లో లింక్ అయితే ఇయ్యి, ఓకేనా? చూస్తాను నేను, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తాను. మన ఛానల్లో ఈరోజు ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కింద అయితే నువ్వు నాకు లింక్ ఇచ్చే, ఆ వీడియోలో కమెంట్ చేశాను, లింక్ పెట్టే సరిపోతుంది, నేను చూస్తాను, ఓకేనా? అలాగే నా ఛానల్లో నువ్వు లింక్ పెట్టావంటే నా సబ్స్క్రైబర్స్ కూడా నీ ఛానల్ చూసే ఛాన్స్ అయితే కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, మరి చూడొచ్చు వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి. ఎందుకంటే మనం ఒక్కొక్కళ్ళు ఎంచుకున్నది ఒక్కొక్క వేమోలని సబ్స్క్రైబర్స్ కూడా వాళ్ళకి కావాల్సిన కంటెంటే చూస్తారు, వాళ్ళే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు.
నిన్న యూట్యూబ్ గురించి చెప్పాను కదా లాస్ట్లో, నేను ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పాను కదా. యూట్యూబ్ ఛానల్ పెడితే నిజంగానే చాలా ఉపయోగంగా ఉంటుంది. అది మీరు సక్సెస్ సాధించినప్పుడు ఇంకా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, కానీ మనం అలా చేస్తూనే ఉండాలి, వీడియోస్ పెడుతూనే ఉండాలి. తప్పకుండా రీచ్ అయితే ఉంటుందన్నమాట. ఏదో వారానికి పెట్టాము, నెలకు పెట్టాము, మానేసాము అన్నట్టయితే అస్సలు ఉండకూడదు. ఓకే, thank you. షార్ట్స్లో పెట్టావా? తప్పకుండా తప్పకుండా చూస్తాను. ఓకే, నిన్న లైవ్ అయిపోయిన తర్వాత నీ ఛానల్ సెర్చ్ చేశాను, సబ్స్క్రైబ్ చేద్దాం ఛానల్ చూద్దామని, కానీ రాలేదు. క్లారిటీ లేదా? ఓకే, నెట్ సిగ్నల్ అయితే సరిగ్గా లేదు. ఒక్కొక్కసారి సిగ్నల్ సరిగ్గా ఉండదురా ఇక్కడ. ఇక్కడ రూమ్ డోర్ అయితే వేస్తే కొద్దిగా తీస్తాను, వస్తుందేమో చూద్దాం. ఇప్పుడైతే కొద్దిగా డోర్ అయితే ఓపెన్ చేశాను, వస్తే సిగ్నల్ రావచ్చు. నాకు తెలియట్లేదు కదా పూర్తిగా క్లారిటీగా వస్తుందో లేదో, మీరు చెప్తేనే నాకైతే తెలుస్తుంది అనమాట. Thank you Rohini, బాగా చెప్పావు నువ్వు క్లారిటీగా లేదు అని. ఓకే ఓకే, అయిపోయిందా రోహిణి? టిఫిన్ అయిపోయిందా? అలాగే వంట కూడా పూర్తి చేసేసావా? ఏం చేసావు? ఎవరైనా లైవ్లో జాయిన్ అయ్యాలంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. ఈ లైవ్లో ఎక్కువగా లైవ్ చేస్తే ఫ్రెండ్స్ ఎక్కువ మంది అయితే వస్తారు మనకి. మనం ఫ్రెండ్స్ అయిపోవచ్చు అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు లైవ్లో జాయిన్ అయితే సరదాగా మనం మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ చేద్దాము అని అయితే మాత్రం అనుకుంటున్నాను. వీడియోస్ మానకుండా లైవ్ చేయాలని అయితే అనుకుంటున్నాను. నేను ప్రతిరోజు లైవ్ చేయాలని నాకు అనిపించాలంటే మీరు తప్పకుండా లైవ్లో జాయిన్ అవ్వాలి కదా. లైవ్లో జాయిన్ అయ్యి నన్ను రకరకాల క్వశ్చన్స్ అయితే వేయాలి, వాటికి ఆన్సర్స్ నేను కరెక్ట్గా చెప్పగలగాలి. లేదంటే నేనే మిమ్మల్ని క్వశ్చన్స్ వేయాలి, మీరు కరెక్ట్గా చెప్పగలగాలి. ఓకేనా? ఈరోజు లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ హౌస్ వైఫ్లా, లేదంటే కాలేజీకి వెళ్ళి పిల్లలా, లేదంటే నాలాగా ఈ వయసులో ఉన్న వాళ్ళ, అమ్మాయిలా అబ్బాయిలా తెలియట్లేదు. తప్పకుండా మీ నేమ్ కింద అయితే మాత్రం మెన్షన్ చేయండి నాకు. ఓకేనా?
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసం కదా, ఇదైతే ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలోని శారీస్ అన్నీ కూడా మనకి ఆఫర్స్లో ఉంటాయి అన్నమాట. రిబేట్ అంటారు కదా, ఆఫర్లో అయితే ఉంటాయి. అలాగా శ్రావణ మాసం పూజలకి ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నారా? అప్పుడే శారీస్ అవి తీసేసుకున్నారా? నేనైతే శారీ అయితే తీసేసుకున్నాను. పూజ మీరు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటారా ఎవరైనా? నేనైతే చేసుకుంటాను, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి, ఓకేనా? మా చిన్నప్పుడు మా అమ్మ శ్రావణ మాసంలో పూజ చేసుకోవడానికి ఆషాఢ మాసంలో రాజమండ్రిలో శారీస్ ఆఫర్లో ఎక్కువ ఉంటాయి, అవి తెచ్చుకోవడానికి వెళ్ళేవారు. మంచి మంచి శారీస్ కొద్దిగా తక్కువ రేటుకి అయితే వస్తాయని అప్పుడు తెచ్చుకోవడానికి వెళ్ళేవారు. మంచి శారీస్ తెచ్చుకునేవారు, పూజ దగ్గర పెట్టుకునేవారు. పూజ చేసుకుని ఆ రోజు సాయంకాలం శనగల ప్రసాదం అందరినీ ఇరుగు పొరుగు వాళ్ళని చుట్టాలని పిలుచుకుని శనగల ప్రసాదంగా పంచిన తర్వాత పూజ దగ్గర పెట్టుకున్న కొత్త చీర కట్టుకుని సాయంకాలం అప్పుడు శనగల ప్రసాదంగా అందరికీ పెట్టిన తర్వాత మొత్తం అందరూ కలిపి కొత్త చీరలు కట్టుకుని అప్పుడు ఊర్లో ఉన్న దుర్గాదేవి ఆలయానికి అయితే వెళ్ళేవారు, దేవి తల్లి గుడికి అయితే వెళ్తారనమాట. అప్పుడు అలా వెళ్ళేవారు మా చిన్నప్పుడు. అందరూ ఈవినింగ్ అయితే మాత్రం చీర అయితే కట్టుకుంటారనమాట, కొత్త చీర. అప్పుడు ఒక్కరి చీరలు ఒకరు చూసుకుంటూ నీది బాగుంది నాది బాగుంది, చాలా హ్యాపీగా ఉండే ఆ రోజు అయితే మాత్రం చాలా బాగుండే. అవి మళ్ళీ తిరిగి అయితే రావు. మీరెవరు చేసుకోరా శ్రావణ మాసం పూజలు? చేసుకుంటే క్లీనింగ్ అయితే మొదలు పెట్టేశారా? ఇంకా లేదా? నేనైతే హౌస్ క్లీనింగ్ అయితే ఇంకా మొదలు పెట్టలేదు, చెయ్యాలి. ఓకే, ఇంకేంటి కబుర్లు? ఈరోజు ఎవరు ఎక్కువగా లైవ్లో అయితే జాయిన్ అవ్వలేదు, ఇద్దరు ఇద్దరు జాయిన్ అయ్యారు. నేనైతే మంజుష జాయిన్ అయింది, అలాగే ఈశ్వర్ హాయ్ అయితే చెప్పాడు. వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయి రోజు ఏం అర్థం కావట్లేదు. ఉన్నారా మీరందరూ? మార్నింగ్ 10కే ఉంటారా ఏంటి? 11, 11:30కి అయితే ఉండరా? మీకు ఏ టైంలో బాగుంటుందో చెప్పండి, ఆ టైంలో లైవ్ పెడదాం. ఆ టైంలో నేను ఫ్రీ చేసుకుంటాను, ఫ్రీ టైంలో పెడదాం. సండే స్పెషల్స్ లేవా? నేనైతే సండే స్పెషల్ ఏమీ చేయలేదు ఈరోజు. మార్నింగ్ అయితే పప్పు బీరకాయ చేశాను, రొట్టె చేశాను. ఈవినింగ్ అయితే చికెన్ చేస్తా. మాకు సండే స్పెషల్ ఈవినింగ్ ఉంటుంది, మార్నింగ్ అయితే అస్సలు ఉండదు, ఈవినింగ్ ఉంటుంది.
Hi, hello, good morning అందరికీ గుడ్ మార్నింగ్. నేను 12 వరకు లైవ్లో ఉంటాను. తర్వాత అయితే లైవ్ అయితే ఆపేస్తాను ఈరోజు. ఎందుకంటే చాలా వీడియో షూటింగ్స్, ఎడిటింగ్ చాలా అయితే పెండింగ్ అయితే ఉంది. అవన్నీ అయితే చేయాలి. నిన్న ఒక విషయం చెప్పాను కదా మీకు, ఈవినింగ్ వాకింగ్ టైంలో కావాలంటే లైవ్ అయితే స్టార్ట్ చేస్తానని చెప్పాను. కానీ లైవ్ చేయడానికి అయితే అస్సలు కుదరలేదు, అక్కడ చేయలేకపోయాను. టైం కుదరట్లేదు. లైవ్ చేయాలంటే ఇలా కూర్చొని మాట్లాడుతూ చేయాలి. ఈ లోపల 1 అవర్ అయినా పడుతుంది. ఈ లోపల వాకింగ్ కూడా నాకు 1 అవర్ పడుతుంది. చేయలేకపోయాను. చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయాను అనమాట. హలో, ఏంటో లైవ్లో క్లారిటీ లేనట్టుంది ఈరోజు. సిగ్నల్ కూడా సరిగ్గా లేనట్టుంది. నా మాటలు మీకు వినిపిస్తున్నాయి లేదో అర్థం కావట్లేదు. టైం ఎంత అయిందండి? టైం
11:40, 11:40.
12 అయ్యాక చెప్పండి నాకు. ఈరోజు లైవ్లో చాలా తక్కువ మంది జాయిన్ అయ్యారు. అలాగే లైక్లు కూడా చాలా తక్కువ లైక్లు వచ్చినాయి. ఓకే, హలో, సరే ఈరోజు సండే కదా, అందరూ బిజీగా ఉన్నట్టున్నారు. రేపైతే మళ్ళీ లైవ్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? బాయ్. ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారా? ఉంటేనే నాకు కమెంట్ చేయండి. చాట్ చేస్తే నాకు తెలుస్తుంది. బాయ్, ఓకేనా? సిగ్నల్ కూడా సరిగ్గా లేదు ఈవేళ. రేపు కలుద్దాం. బాయ్.